YouTube channel ద్వారా మన జాతర కార్యక్రమాన్ని గత 4 సంవత్సరాల నుంచి మన ఆందోళన నియోజకవర్గం కాకుండా యావత్ జిల్లా మొత్తం మరి మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మన భక్తులందరూ ప్రజలందరూ చూస్తూ మన యొక్క గుడి వివరాలు అందరూ తెలుసుకుంటున్నారు. ఈ అందరికీ మనకు ప్రజలకు మధ్య సారథిగా మన గుడి యొక్క వివరణ అందరికీ తెలియపరుస్తున్నందుకు Narsanna Muchatluకు మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. రంగురంగుల విద్యుత్ దీపాలతో కమనీయంగా రమణీయంగా మరి ఒక విద్యుత్ కాంతులతో మెరమెట్లు కొలిపే విధంగా ఒక దేవాలయాల మరి
అన్న
ఎలాగనో అది దాని లేక పంతులు లేక ఉన్నావు.
మనందరూ ఎలక్ట్రీషియన్ సార్, అందరూ మనకు సహకరిస్తున్నారు రోజు. ఎలక్ట్రీషియన్ బృందం నలుగురు ఉన్నారు వాళ్ళు.
అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu channel సదా మీ సేవలో. ఈరోజు చౌటాకూర్ గ్రామంలోని కనుల పండుగ ఈ ఉగాది జాతర అంటే ప్రతి సంవత్సరం కూడా ఉగాది జాతర ఇక్కడ ప్రారంభమవుతుంది. ఉగాది రోజు నుంచి ప్రారంభం చేస్తే 5 రోజులు కూడా ఇక్కడ కనుల పండుగ వివిధ కార్యక్రమాలు కూడా కొనసాగుతాయి. ఆ కార్యక్రమాలు కూడా మనం పూర్తి విజువల్ ద్వారా చూస్తామండి. ప్రతి ఒక్కరు చూడాలని కోరుతూ మీ Narsanna Muchatlu channel సదా మీ సేవలో. ఒకసారి ఇక్కడ మన గ్రామ పెద్దలు, మరి గుడి దాతలు, మరి గుడి ఇక్కడ ఆలయ కమిటీ సభ్యులు ఉన్నారు. వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం.
ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని కనుల పండుగగా మా చుట్టుపక్కల గ్రామాలను కూడా ఇన్వైట్ చేస్తూ మరి ఈ గ్రామంలో ప్రతి సంవత్సరం 4-5 రోజుల కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా చుట్టుపక్కల గ్రామాలు, మరి దీని దాతలు, గ్రామ ప్రజలు, బయట ఉన్నటువంటి ఉద్యోగులు కూడా సైతం అందరి ఇక్కడికి వచ్చి ఈ 3-4 రోజులు ఇక్కడ గడిపి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలతో జరుగుతుంది. ఫస్ట్ రోజు బండ్ల కార్యక్రమం, సెకండ్ రోజు బోనాలు, థర్డ్ రోజు గోపాలకాలు, పాశిబండ్లని, లంకా దహనంతో జాతర కంప్లీట్ అవుతుంది.
అందులో బాగా ఆనాది నుంచి ఈ గుడి కూడా ఇప్పటిది కాదు, అతి పురాతనమైన దేవాలయం. ఈ ఆనాది నుంచి కూడా ఇక్కడ జాతర బండ్ల ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. మరి ఆ తర్వాత రథోత్సవం, స్వామివారి యొక్క రథము శ్రీ అన్నపూర్ణ కాశీ విశ్వనాథ స్వామి దేవాలయం నుండి విఠలేశ్వరం దేవాలయం వరకు రథం వెళుతుంటుంది. మరి స్వామివారి యొక్క అభిషేక కార్యక్రమం ఉంటుంది. మఠం స్వామి దగ్గర నుంచి నందిగోలను ఎదుర్కొరావడం జరుగుతుంది. మధ్యాహ్నము పంచాంగ శ్రవణం ఉంటుంది. ఈ రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఇది మొదటి రోజు కార్యక్రమాలు. ఈ రెండవ రోజు.